జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. Varahi Mata, welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, కర్మ అనేది ఎవరినీ కూడా వదిలిపెట్టదు. నీ కర్మఫలాలు వలనే నువ్వు ఇన్ని బాధలు పడుతున్నావు. కర్మ అనుభవించాల్సిందే అని అమ్మవారు చెబుతూ ఒక మంచి కథ రూపంలో ఒక సందేశాన్ని మనకి అందించబోతున్నారండి. ఈ కథ విన్న వారందరి జీవితంలో తప్పకుండా ఒక మంచి మార్పు వస్తుంది. చాలా కాలం క్రితము ఒక పేద పండితుడు తన భార్యతో కలిసి ఒక గ్రామంలో నివసించేవాడు. ఒకరోజు ఆ పండితుడు ఏదో పని మీద ఊరికి వెళ్ళాడు. ఆ ఊరు నుంచి అతను తిరిగి తన గ్రామానికి వెళ్తూ ఉన్నాడు. దారిలో ఒక పక్షి పొలాల్లో రోటీని పట్టుకుని తినడానికి సిద్ధం అవ్వడం చూశాడు. అప్పుడు ఆ పండితుడు ఆ రోటీని పక్షి ముక్కు నుంచి లాక్కున్నాడు. నోటి నుంచి ఆహారాన్ని పోగొట్టుకున్న పక్షి నిరాశ చెంది మెల్లగా ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఆ రోజు పక్షి చాలా నిరాశ చెందింది. తర్వాత రోటీ గురించి ఆలోచించి పక్షి పండితుణ్ణి శపించి, నువ్వు నన్ను ఎలా నిరాశపరిచావో నువ్వు కూడా ఏదో ఒక రోజు నిరాశ చెందుతావు అని చెప్పింది. రోటీ గురించి ఆలోచిస్తూ కొన్ని రోజులు ఏమీ తినలేదు. ఆకలితో చనిపోయింది. ఆ పండితుడు రోటీని తన ఇంటికి తీసుకెళ్లి సంతోషంగా తినేశాడు. కొన్ని రోజుల తర్వాత ఆ పండితుడి ఇంట్లో ఒక కొడుకు పుట్టాడు. ఆ అబ్బాయి చాలా అందంగా ఉన్నాడు. అతన్ని చూడగానే తల్లిదండ్రులు తమ ఆకలిని మర్చిపోయేవారు. క్రమంగా అబ్బాయి పెద్ద అయ్యాడు. అందం, మంచి లక్షణాలు నిండిన తమ అబ్బాయిని చూసి తల్లిదండ్రుల యొక్క ఆనందానికి అవధులు అనేవి లేవు. ఆ కుర్రాడు ఎంతో ముద్దుగా ఉండేవాడు. అంటే తల్లిదండ్రులను తను లేకుండా ఒక్క క్షణం కూడా ఉండేవాళ్ళు కాదు. బాలుడు యువకుడిగా మారినప్పుడు విధి కారణంగా క్రూరమైన సమయము పండితుడు అతని భార్య యొక్క ఆనందాన్ని లాగేసుకుంది. బాలుడు చనిపోయిన రోజు తల్లిదండ్రులు కన్నీళ్లు ఆగడం లేదు. ఇద్దరూ తినడం తాగడం మానేసి ఆ యముడు రాతి గుండెతో మమ్మల్ని సజీవ దహనం చేశాడు అని పగలు రాత్రి ఇద్దరు గుండెలు బాదుకుంటూ ఏడ్చారు.
పండితుడు ఇలా ఏడుస్తూ ఉండటం చూసి ఒకరోజు పండితుని కలలో యముడు కొడుకు కోసం తల పట్టుకొని ఏడుస్తున్నాడు. ఆ కొడుకుని చూడగలిగితే నా మాట వినవలసి వస్తుందని చెప్పాడు. రేపు నువ్వు నీ పూజ గదిలో లోపల నుంచి తలుపులు వేసి పడుకో. రెండు రోజులు ఎవరూ అక్కడికి వచ్చి నిన్ను లేపకూడదు. మరుసటి రోజు బ్రాహ్మణుడు తన భార్యకు కల గురించి వివరంగా చెప్పి ఎవరు చూసిన మేరకు పూజగది దగ్గర పడుకుంటాడు. పండితుడు గాఢ నిద్రలోకి జారుకుంటాడు. ఒక యమదూత అక్కడికి వచ్చి పండితుడు దేహాన్ని అక్కడ వదిలి అతనే ఆత్మను తనతో పాటు యమపురికి తీసుకువెళ్తాడు. యమపురిలో పండితుడికి ఏం చేయాలో తోచదు. ఎన్నెన్నో దృశ్యాలు కనిపించాయి. ఎక్కడో యమదూతలు పాపాత్ములను కొట్టి బాధిస్తూ ఉన్నారు. ఎక్కడో పాపిని ఈడ్చుకు వెళ్ళి నరకంలో పడేస్తున్నారు. యమదూతలు గుంపులుగా తిరుగుతూ సందడి చేస్తూ ఉన్నారు. వివిధ ప్రదేశాల్లో ఇటువంటి వింత దృశ్యాలు చూసి పండితుడు స్పృహ కోల్పోయి భయంతో వణుకుతాడు. యమదూత అతన్ని యమరాజు వద్దకు తీసుకుని వెళ్తాడు. భయంతో వణికిపోతున్న పండితుణ్ణి చూసి యమరాజు అతనితో, ఓ బ్రాహ్మణ, భయపడకు, ఇక్కడ నీకు ఏమీ జరగదు. ఆ యువకులను చూడు, వాళ్ళల్లో నీ కొడుకు ఎవరైనా ఉన్నారా అని అడుగుతాడు. పండితుడు ఆ యువకులను చూశాడు. అక్కడ తన కొడుకు ఉన్నాడు. కొడుకును చూసి పండితుడు సంతోషించి, అవును యమధర్మరాజా, అతను నా కొడుకే అన్నాడు. పండితుని సమాధానం విన్న యమధర్మరాజు అతన్ని ఇక్కడికి పిలవండి అని కూడా అన్నాడు. పండితుడు తన కొడుకును పిలిచాడు. కానీ అతను రాలేదు. అప్పుడు పండితుడు అతని చెయ్యి పట్టుకొని, నా బిడ్డ, ఇక్కడ చూడు, నేను నీ తండ్రిని అన్నాడు. అప్పుడు కొడుకు తండ్రి వైపు చూస్తూ అరిచి ఇలా అన్నాడు, నేను నీ కొడుకుని కాదు. ఒక్కసారి మీరు పక్షిని బాధపెట్టి దాని నోటి నుంచి ఆహారాన్ని లాక్కున్నారు. దానికి ప్రతీకారం తీర్చుకోవడానికి నేను మీ కొడుకుగా మీ ఇంట్లో పుట్టాను. ఇప్పుడు నీకు గుర్తుకు వచ్చిందా నువ్వు నన్ను ఎలా బాధ పెట్టావో? అదేవిధంగా నీ హృదయాన్ని గాయపరిచి ఇక్కడికి వచ్చాను. కొడుకు సమాధానం విని పండితుడు నిరాశ చెందాడు. అతను నా కొడుకు కాదు అని బాధగా యమరాజుతో అన్నాడు. పండితుని మాటలు విని యమధర్మరాజు అతనితో ఇలా అన్నాడు, మీరు కారణం లేకుండా నన్ను తిట్టారు. తప్పు ఎవరిదో ఇప్పుడు తెలిసిపోయింది. ఇలా చెబుతూ యమధర్మరాజు దూతకి సంకేతము అనేది ఇచ్చాడు. దూత వెంటనే పండితుడి ఆత్మతో పండితుడి ప్రార్థనా స్థలాన్ని చేరుకున్నాడు. అతడు ఆత్మను పండితుని శరీరంలో ఉంచిన తర్వాత యమదూత వెళ్ళిపోయాడు. పండితుడు మేలుకొని వెంటనే అతని భార్యకు కల గురించి చెప్తాడు. ఆ తర్వాత పండితుడు మరి అతని భార్య మరణించిన వారి కొడుకు జ్ఞాపకార్థాలు కన్నీళ్లు పెట్టుకోవడం మానేశారు. ఎవరితోనైనా చెడుగా మాట్లాడడం, కబుర్లు చెప్పడం మీరు చెప్పడం, అసూయపడటం ఇవన్నీ మీ పురోగతి మరియు ఆనందాన్ని లాగేసుకుంటాయని అర్థం అర్థం చేసుకున్నారు. కర్మ మీ జీవితంపై లోతైన ప్రభావాన్ని చూపిస్తుంది. కర్మ అనేది మనం పిలవలసిన అవసరం లేని ఒక అంశం. మనకు రావాల్సిన మనకు తప్పక లభిస్తుంది. కర్మ చివరికి తెరపైకి వస్తుంది. మీరు ఏం విత్తుతారో తర్వాత అదే మీకు వస్తుంది. ఒక ఊరిలో రెండు కుక్కలు ఉండేవి. రెండు మంచి స్నేహాన్ని కలిగి ఉండేవి. అవి కలిసి తినేవి, కలిసి పడుకునేవి. అందులో ఒక కుక్క నల్లగా ఉండటంతో దాని పేరు కాలు, మరో కుక్క ఎరుపు రంగులో ఉండటంతో దాని పేరు లాలు. ఒకరోజు రెండు కుక్కలు తీర్థయాత్రలకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాయి. కానీ దారి తెలియలేదు. ప్రయాణం మొదలు పెడితే మార్గం దానంతట అదే వస్తుందని నిర్ణయించుకున్నాయి. ఒకరోజు రెండూ కలిసి తీర్థయాత్రకు బయలుదేరాయి. అలా నడుచుకుంటూ వెళుతూ ఉండగా ఒక గ్రామం అనేది కనిపించింది. కాస్త ఆలస్యం అవడంతో ఆ రెండు చెట్టు కింద పడుకున్నాయి. అలసిపోయి నిద్రపోయాయి. ఉదయం మళ్ళీ తమ ప్రయాణాన్ని ప్రారంభించాయి. నెమ్మదిగా ఒక గ్రామం దాటాయి. మరో గ్రామం దగ్గరకు రాగానే వాటికి ఆకలేసింది. అక్కడ వాటికి నాలుగైదు ఎలకలు కనిపించాయి. లాలు తోకలేసి నిలబడింది. కాలుతో నువ్వు చెబితే నేను ఈ మూడు నాలుగు ఎలకలతో చట్నీ చేస్తానని చెప్పింది. కాలు తల అడ్డంగా ఊపి, లేదు లాలు, మనం తీర్థయాత్రకి వెళ్తున్నాం. ఈ ప్రయాణంలో ఒకరిని చంపడం పాపమని ఆపేసింది. ఆ తర్వాత కుక్కలు రెండు కాసేపు విశ్రాంతి తీసుకున్నాయి. అక్కడి నుంచి తమ దారులు మారాలని ఒక్కొక్కరు ఒక్కొక్క వైపుకు వెళ్ళడానికి నిర్ణయించుకున్నారు. ఎవరికి ఏది దొరికితే అది తిందాము అనుకొని కాలు మరియు లాలు బయలుదేరే ముందు వారు తిరిగి వచ్చి ఆ ప్రదేశానికి చేరుకోవాలని నిర్ణయించుకున్నారు. లాలు నడుస్తూ ఒక దయగల పండితుడు నివసించే గ్రామానికి చేరుతుంది. అతను పూజ చేసి భోజనం చేయబోతున్నాడు. అతని భార్య అతని కోసం ఒక ప్లేటు భోజనం సిద్ధం చేసింది. లాలు అనే కుక్క త్వరగా తన ప్లేట్లో నోరు పెట్టి రోటీని లాక్కుంది. అక్కడి నుంచి పారిపోయింది. దాంతో పండితులు దేవుడి పేరు తలుసుకొని చేతులు కడుక్కొని లేచాడు. ఈ కుక్క చాలా ఆకలితో ఉందని ఉందని కాబట్టి నువ్వు దానికి పళ్ళెంలో ఉన్న రోటీ తినిపించు అని పండితుడు తన భార్యతో చెప్తాడు. పండితుడు భార్య కోపంగా, ఏమంటున్నావు? ఈ ప్లేట్లో రెండు రకాల కూరగాయలు కూరగాయలు, పెరుగు, కీర, పూరీలను ఇలా చాలా రకాలు వంటలు వండి పెట్టాను. పండితుడు కనికరంతో ఇలా అన్నాడు, నువ్వు చెప్పింది నిజమే, కానీ అది అది కూడా ఆకలితోనే ఉంది కదా. ఈ ప్లేటు దానికి ఇవ్వు. ఈ ప్లేటు భోజనం అది తినాలని రాసి పెట్టిందేమో అని ఆలోచించమన్నాడు. తర్వాత లాలు కుక్కకు పండితుడు తినిపించాడు. లాలు అతన్ని ఆస్వా ఆశీర్వదించాడు. మరోవైపు కాలు ఒక రైతు ఇంటికి చేరుకుంది. రైతు తన పొలంలో తిరుగుతూ అడవి జంతువులను పొలం నుంచి తరిమేస్తున్నాడు. రైతు భార్య భోజనం ప్లేట్ అక్కడికి పెట్టి వెళ్ళిపోయింది. ప్లేటు భోజనం ఉంది, మిల్లెట్టు రోటీలు ఉన్నాయి. పొలం పనులు పూర్తి చేసి ప్లేట్ తీసి తినడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు. కాలు వెంటనే తన ఆహారంలో నోరు పెట్టి రోటీ ముక్కను తీసుకొని పారిపోయింది. రైతు ఒక్కసారిగా కోపంతో లేచి నిలబడ్డాడు. అతని కళ్ళు నిప్పులాగా ఎర్రగా మారాయి. అతను తన కర్రను తీసుకొని దుర్భాషలాడుతూ కుక్కను కర్రతో బలంగా కొట్టడంతో కుక్కకి తగిలింది. దాంతో అది నొక్కితే అరవడం మొదలుపెట్టింది. అది నొప్పితో అరవడం మొదలుపెట్టింది. కర్ర బలంగా వీపుకు తగలడంతో కదలలేకపోయింది. ఇంతలో అతనికి మరో మూడు నాలుగు కర్రలు పడ్డాయి. దాని మీద కుక్క సగం చచ్చిపోయింది. అతనే సహచరుడు లాలు తిని తాగి కూడలిలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. అతను నిలబడి తన సహచరుడి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. తన సహచరుడు ఎంతకీ రాలేకపోయాడు. దీంతో లాలు నిస్సహాయంగా విచారంగా కూర్చుని ఉన్నాడు. కాసేపు అయ్యాక తన వైపు వస్తున్న కాలును చూసి సంతోషపడ్డాడు. అతను వేగంగా అతని వైపు పరిగెత్తాడు. తన వెన్ను విరిగిన దాన్ని చూసి చాలా బాధపడి, నీకు ఇంత కష్టం ఎవరు తెచ్చిపెట్టారు అని అడిగాడు. రోటీకి వెన్ను విరిచిన పాపం ఎవరిది? కాలు కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. బాధలో అక్కడ జరిగిన కథంతా వివరించింది. అది విని కోపంతో దుఃఖంతో నిండిపోయాడు లాలు. బరువెక్కిన హృదయంతో తప్పకుండా తనపై ప్రతీకారము తీర్చుకుంటానని అనుకున్నాడు. ఆ రైతుకు వెన్ను విరగడం ఎలా ఉంటుందో చూపిస్తానని అన్నాడు. అలాగే ఆ పండితుడి రుణం కూడా తీర్చుకోవాలని లాలు అనుకున్నాడు. అతను నాతో చాలా దయగా ఉన్నాడు, నేను అతన్ని అనుగ్రహిస్తాను. ఇలా మాట్లాడుకుంటూ ఆ కుక్కలు రెండు చివరకు తమ ప్రాణాలను విడిచిపెట్టి తమ తమ ఇల్ ఇళ్లల్లో పుట్టాలని నిర్ణయించుకున్నాయి. యాదృచ్ఛికంగా రైతు ఇంట్లో కొడుకు లేడు. పండితుడి ఇంట్లోనూ కొడుకు లేదు. కుక్కలు రెండు గుడి ముందుకు వెళ్ళి తమ ప్రాణాలు వదిలేశాయి. ఇద్దరు ఒకే క్షణంలో చనిపోయారు. కొంతకాలం తర్వాత రైతు ఇంట్లో కాలు పుట్టింది. రైతు చాలా సంతోషించాడు. కానీ మరుసటి రోజే అతను ఆనందం ఆవిరైపోయింది. ఆ ఇంట్లో కొడుకు పుట్టగానే భార్యకు అస్వస్థత మొదలైంది. అతని ఎద్దు మరణించింది. బిడ్డ పుట్టిన మొదటి రోజే రైతు యొక్క పచ్చటి పొలము నాశనమైంది. మరోవైపు పండితుడి ఇంట్లో కొడుకు జన్మించాడు. పండితుడు మరియు అతని భార్య చాలా సంతోషంగా ఉన్నారు. కొంతకాలం తర్వాత కొడుకు పెద్దయ్యాక రాజు ఆస్థానంలో పండితుని స్థానం పెరిగింది. పండితుడు రాజుకు యుద్ధంలో తన విజయం గురించి ముందుగానే చెప్పాడు. ఒకటి రెండు రోజుల తర్వాత రాజు యుద్ధంలో గెలిచాడు. దీంతో సంతోషించిన రాజు పండితుణ్ణి తన రాజు పండితుడిగా నియమించి అపారమైన సంపదను, రాజభవనాన్ని బహుమతిగా ఇచ్చాడు. పండితుని కొడుకు పెరిగే కొద్దీ అతను కూడా తన తండ్రి వలె తెలివైనవాడు. అతను చిన్న వయసులోనే అన్ని శాస్త్రాలను కూడా అభ్యసించాడు. అతను చర్చల్లో గొప్ప పండితులను పండించేవాడు. దీంతో పండితుని జీవితం మరింత ఉజ్వలంగా మారింది. మరోవైపు రైతు కొడుకు పరాజయం పాలయ్యాడు. ప్రతి చిన్న విషయానికి తండ్రిని తిట్టేవాడు. జూదం ఆడే మిగిలిన డబ్బులను స్వాహా చేయడం మొదలుపెట్టేశాడు. రైతు చాలా బాధపడ్డాడు. అతడు ఏమీ అర్థం చేసుకోలేకపోయాడు. ఆఖరికి అతన్ని బాగు చేయడానికి ఏదో ఒక మార్గం కనిపెట్టాలనుకున్నాడు. అలా ఆలోచిస్తూ ఒక జ్ఞాని దగ్గరికి వెళ్ళి తన సమస్య చెప్పాడు. రైతుకు తన కొడుక్కి పెళ్లి చేయమని చెప్పాడు. వివాహ పగ్గాలు ఉత్తమ పురుషులను కూడా నిటారుగా చేస్తాయని చెప్పాడు. వెంటనే ఇంటికి వెళ్ళి భార్యకు విషయం చెప్పి చెప్పిన రైతు కొడుక్కి పెళ్లి చేయాలి అని నిర్ణయించుకున్నాడు. మరోవైపు పండితుడు కూడా తన కుమారుడికి వివాహం చేయాలని భావించాడు. కొడుకు కోసం అమ్మాయిని కూడా వెతికాడు. కొన్ని రోజుల తర్వాత పండితుడి కొడుక్కి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆమె రాగానే ఆ ఇల్లు స్వర్గంలో మారింది. ఆ తర్వాత రైతు కొడుకు కూడా పెళ్లి చేశాడు. పెళ్లి చాలా బాగా జరిగింది. కొడుకు హఠాత్తుగా చనిపోయాడు. అతను భార్య ఏడవడం ప్రారంభించింది. రైతు స్పృహ తప్పి పడిపోయాడు. స్పృహలోకి రాగానే తలను గోడ కొట్టుకొని ఏడవడము అనేది మొదలుపెట్టాడు. అయ్యో, నా కొడుకు వీపు విరిగి చనిపోయాడు అని పండితుడు కొడుకు అదే ఊరిలో ఒక కథ చెబుతున్నాడు. ఈ లోకంలో ఒక వ్యక్తి తన ఫలితాన్ని పొందుతాడు. ఏ వ్యక్తి అయినా సరే తన చర్య యొక్క ఫలితాన్ని రెండు రంగాల్లో పొందుతాడు. కర్మ చివరికి బయటకు వస్తుంది. మీరు విత్తినట్లే మీకు ఏదైతే వస్తుందో అదే రావాల్సి వస్తుంది. కర్మ అనేది ఒక వ్యక్తి యొక్క గుర్తింపు యొక్క ప్రధాన ఆధారము. నీ చర్య మీ పాత్రను ప్రతిబింబిస్తుంది. జీవితంలో విజయం సాధించడానికి మనం ఎల్లప్పుడూ కూడా సానుకూల చర్యలను చేయాలి. ఎందుకంటే అవే చర్యలు మన భవిష్యత్తును కూడా నిర్ణయిస్తాయి అని చెబుతున్నాడు. పండితుడి కొడుకు మాటలు విన్న రైతు అతను గతంలో ఆకలితో తన పల్లెంలోని రోటీ తిన్న కుక్కను కర్రతో కొట్టి ఎలా చంపాడో గుర్తు చేసుకున్నాడు. ఆ కర్మఫలమే తన కొడుకు దూరమయ్యాడని పశ్చాత్తాపపడ్డాడు. నీచంగా ప్రవర్తించిన గొప్పవాడైన వినయంతో ప్రవర్తించిన కర్మ మన శ్వాసల వెనకే వస్తుంది. బతికే కర్మ బొమ్మ మన చేతుల్లే, దాన్ని గీయాలి. మంచిగా అయితే ఆశీర్వాదం, చెడుగా అయితే శాపం. కాబట్టి మన మాటలు, మన చర్యలు, మన ఆలోచనలన్నీ కూడా శుద్ధంగా ఉండాలి. ఎవరిని తక్కువగా చూడకూడదు. ఎవరికైనా మన చేతులే ఒక సహాయంగా మారాలి, బాధగా కాదు. ఎందుకంటే ప్రతి చర్యకి ప్రతి ప్రతి చర్యకి మానవత్వానికి పరిపక్వత, ప్రతి కర్మకి పర్యవసాయం ఖచ్చితంగా ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. కాబట్టి మనం చేసిన కర్మఫలాలు అను అను దానివల్లనే మనకి ఇన్ని కష్టాలు కానీ సుఖాలు కానీ వస్తున్నాయి. కాబట్టి మంచి పనులు చేస్తూ మన యొక్క కర్మని మార్చుకుందాము. సర్వేజన సుఖినోభవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.